ఎటు రాధకి ఎటు పోయింది మరి?
ఇంట్లోనే ఉన్నది.
అమ్మకు ఫోన్ చేయలే ఇంకా?
చేసిన పిన్ని వస్తుందంట,
ఇంకా అత్తలేదు ఎంతసేపు?
వస్తున్నా అన్నది. చేసిన మరి నేనైతే దగ్గర దాకా వచ్చిన అన్నది.
సారమ్మ వస్తుందా చూడు. అప్పుడు రమ్మని చెప్పిన.
వస్తుంది
వస్తుంది వస్తుంది.
అత్తుంది.
తిన్నారా?
తిన్నాం తిన్నాం.
తిన్నావా చెల్లి?
తిన్నా.
తిన్నావా నాని?
ఇంత సేపు ఎత్తారా మేము వచ్చేంత సేపు
ఏది Laxmi ఇంకా రాలే?
ఆ రమ్మని చెప్పిండట సుమను, అత్తాడు. కూసో.
చెప్పిరా మరి? నేను చెప్పినా అక్కకి చెప్పిరా?
నువ్వు చెప్పినవి అన్నీ చెప్పినావు. ఇప్పుడు అక్క ఏమంటుందో నువ్వు విని, సరేనా?
మొన్న మాట్లాడిన అన్నీ చెప్పినాం. చెప్తే సంబరపడ్డది.
సంబరపడ్డది. మరి ఇద్దరు ఒక్కడు ఉండి నాలుగు ముచ్చట్లు చెప్తే మీ ఇద్దరికి అర్థమవుతుంది ఏదన్నది. ఇద్దరికి అర్థమవుతుంది కాబట్టి రమ్మని చెప్పినావు, అత్తుందట.
వచ్చిన
ఏం కూర చేసి ఏం కూర అండి?
వస్తుంది.
పప్పు టమాటా
పప్పు టమాటా. అయితే ఇంకా వంటలు మీకే లేటు, దుకాణం ఉంది కాబట్టి మీకే లేటు.
రా ఇక్కడ కూర్చుండి ఎంతసేపే గంటే ఇక్కడ కూర్చోబెట్టి.
గంట అవుతుందా?
తిన్నానక్క.
తిన్నా.
ఇక మొన్నటి లెవెల్కే ఇద్దరు మాట్లాడుకోకుండా అయ్యిర్రా ఇక.
ఏం లొల్లి, ఏం మాట్లాడుకుంటామంటే టైం కుదురుతలేదు. దానంగల అది ఉంది, నా అంగల నేనున్నా.
పూల పని వాళ్ళకు ఉన్నది కాబట్టి మాట్లాడుకుంటున్నారేమో.
వాళ్ళ పని వాళ్ళకే ఉండే, నాకు వీడియోల బిజీ ఉండే, ఇట్లనే ఉన్నాం ఇక. దాని మీద నాకేం కోపం.
మొన్న
అనక్క తెల్లారి అక్కకు అన్ని చెప్పుదామన్న వరకు అంటే నాకు తీరకపోయి అక్కకు తీరకపోయి.
అవు
మళ్ళా మనసు నాడు తెల్లారి అది రాత్రికి రాత్రే చెప్ప కోళ్ళకి చెప్పకుండా నీకు చెప్పలేదు, నీకు చెప్పిందా మీ కోళ్ళకన్నా?
చెప్పలే వాళ్ళకి చెప్పలే,
అది రాత్రికి రాత్రే హైదరాబాద్ వేరు.
అదే
మరి అక్క వేయింది వాళ్ళకన్నా తెలిసిందా మనకు?
తెలుగు
తెలలే తెలలే
ఓళ్ళకు తెలియలే.
నువ్వు మస్తు బాధపడ్డావు, నువ్వు రాకపోయా కానీ
తెలలే కానీ
ఇక తెల్లారి నేను పండుగ చేస్తా అని మా లక్ష్మమ్మకు అన్ని అన్ని రెడీ చేసుకున్నాం.
బాధపడ్డావు.
అవు
ఎట్లా పొద్దుకు పోయి అక్కల్ని అందరం పిలుతా కదా అని నా మనసులో పెట్టుకుంటే అక్క చెప్పకుండా చేయకుండా పోతాను మనకు చెప్పలేదు, అది చెప్పకుండా బాయ్.
అవు ఏ నాకు సుఖ తెలియదు కానీ అక్క మీద నాకు సుఖ తెలియదు
ఇక
మళ్ళా అందులో మళ్ళీ అది దేవుని మొక్కుతుంది అన్నది కూడా నాకు కూడా తెలియకపోయే.
తెలియదు.
అనుకోకుండా అయింది.
అనుకోకుండా మీరు మొక్కిర్రు, అనుకోకుండా మీరు మొక్కిండ్రు, అనుకోకుండా నేను పోయినా.
అనుకోకుండా గంట అల్లు పట్టించే వరకే గంటల మొక్కమంటే మొక్కినాం.
రాత్రి పోయిన వాళ్ళ ఇంటికి అందరి ఇళ్ళకి వచ్చిన రాత్రి ఏదైనా సాయంత్రం మనం పొద్దుకి రేపు పండుగ అంటే పొద్దుగా చెప్తామే.
వచ్చినావు వచ్చినావు బా బావ వచ్చి రెండు మూడు సార్లు చెప్పిండు, అక్క చెప్పింది పాపం.
ఇక ఇంటికి పోయిన అందరిని పిలిచిన అక్క ఇంటికి అయినా పోయేవరకంటే ఆ జాను ఒక్కతే ఉన్నది పిల్లలను పట్టుకొని. ఏ అత్త మీద సిటీ అంటే వాళ్ళు హైదరాబాద్ వేరు, సాగర్ వేయండు. అయ్యో ఒక్క మాటనే చెప్తే నా పెద్ద ఉంటి కదా, ఎందుకు ఇట్లా వేరు అంటే అనుకోకుండా అక్కడ లాగరట.
ఆవు.
ఇక మాకు కుదరదు, మళ్ళీ మీకు కుదిరినప్పుడు మాకు కుదరది, మాకు కుదిరినప్పుడు రండి వచ్చి పాడిపించుకోరు అని అన్నారు. అన్న వరకు అంటే వాళ్ళు అటువై మళ్ళీ అయినా ఫోన్ చేసిన చేయలేనక్క ఫోను
ఉమ్.
చేసిన చేసిన
సుమన్కి వెళ్ళినారా ఫోన్ చేసి రారి మరి ఏ పొద్దువైనా రాండ్రి మీకోసం అన్నీ ఉంచుతా నేను, ఎంత సాయంత్రం అయినా రారి నాన్న అంటే ఓ చెల్లె మాకు రెండు రోజులు పడుతుంది ఇక్కడ, అది ఏమనుకోకూరి మత్తు పండుగలలో తిన్నాం మేము ఏమనుకోకుండ్రి అని.
ఆ. అవు. రెండు రోజులకు వచ్చింది, రెండు రోజులకు వచ్చింది. కానీ ఆ రోజు మీ లొల్లైన సంగతి శారదక్క బాధపడుకుంటూ చెప్పింది మాకు. లొల్లు ఎట్లా జరిగింది అక్క, మరి ఎందుకు మాట్లాడుకుంటలేరు, లక్ష్మక్క చాలా బాధపడుతుంది అని అక్కని అడిగిన. అడిగితే పెద్దక్క దగ్గరికి వచ్చి ఆ స్టోరీ అంతా చెప్పింది.
నేను అటు పోయినా అక్కడ.
ఆట పోయిన వాళ్ళు ఆ స్టోరీ చెప్తే ఆ అక్క సుఖ ఏం కోపం లేదు మీ మీద, పిల్లలకు బుద్ధి వచ్చే పవిత్రాలే చేసిందంట.
అటు పోయినాక అన్నీ చెప్పింది అన్నట్టు.
చెప్తే వాళ్ళు ఏం తప్పు అనిపించలేదు. మరి నువ్వు అంతగానో ఎందుకు బాధపడ్డావు?
ఏ నేనేం బాధపడ్డానే ఆ రోజు, అయ్యో నా కొడుకుని గట్లా
దానికైతే ఏ కోపం నీ మీద లేదు,
నేను కోపం ఉన్నా దాని మీద, నేను కూడా ఏం కోపం లేను.
నీకు సుఖ లేదు కానీ నీకు లేదు దానికి లేదు.
ఎందుకంటే నా నా బాధ ఏంటంటే పిల్లగాన్ని మంచిగా ఉన్న పిల్లగాన్ని గట్ల బెదిరించే నేను ఎట్లా అని ఇక నాకు కొంచెం బాధ అనిపించింది అంతే. అంతగానో ఏం ఫీల్ కాలే నేను.
అని నీ నీకు అక్క నీకు కొడుకులు కానీ నా కొడుకులు కాదా?
ఆయన ఒక తండ్రి లెక్క అయ్యో ఒక మాట అంటే తెలిసిండు కొడుకులే.
నీ కొడుకులు బాధపడితే నీ నేను బాధపడనా చెప్పు? నువ్వెంత బాధపడ్డావు నేను అంతే
బాధపడతాం కానీ
ఆగు ఆగు.
బాధపడ్డా. ఆయన నీకన్నా ఎక్కువ ఇంట్లో మస్తు బెదిరించిన బెదిరించిన ఆయనకు అర్థమయ్యేటట్టు అన్ని చెప్పిన చెప్పిరు కదా అక్కలు నీకు.
ఇప్పుడు
ఆయన సుఖం మంచోడేనే, ఆయన సుఖం మంచోడే, ఆయన మంచి మాటనే చెప్పిండు.
మరి బావ కోళ్ళు చెప్పిర్రు, మరి బావ కోళ్ళు చెప్పిర్రు, ఆయన పిలిపియమని చెప్తే పిలిపించారా?
ఇక పిలిపిద్దామని అనుకున్నాం మేము, అనుకున్నాం కానీ మళ్ళీ పాగాలు పెరిగిపోతాయి, అసలు మాటలు మళ్ళీ వినకపోతే అయిపోయాయి.
ఆగు. ఇన
చెప్పేటోళ్ళు లోకం మీద మనం పిలిపించినంత మాత్రాన మారిపోతారా?
ఆగు.
చెప్పేటోళ్ళు ఎక్కడైనా చెప్తూనే ఉంటారు వాళ్ళు, వినటోళ్ళు మాత్రం వినకుంటుంటే అయిపోయాయి.
ఈయనకుంటా ఉండ వినద్దు.
వినద్దు వినద్దు, అదైతే కరెక్ట్, వినద్దు.
ఎన్నో మాటలు అంటారు, ఆ మాటలు మనం పట్టించుకోవద్దు.
మరి బావని పిలిపిరు ఇక, బావని పిలిపిరు.
ఇక
బావ ఆ రోజు తిట్టిన కంచేలు అక్క బగ్గ బాధపడుతుంది, సుమన్ బగ్గ బాధపడుతుండు, బావని పిలిపించుకు అడగాలి కదా.
ఏ ఆ కైలాలు మనం అందరం మాట్లాడుకోవాలి.
ఇప్పుడు అక్కయ్యలు ఒకటి అవుతారు అవుతారు కానీ బావకి ఎట్లున్నదో అక్కకు బాధపడుతుంది, పిల్లాడికి ఇట్లానే పిల్లాడికి ఇట్లానే అన్నట్టు.
ఆ Laxmi సార్ ఇద్దరు ఒకటి కావాలి. బాధపడద్దు ఇక, ఇప్పుడు మంచిగా కలిసి ఉండాలి.
ఇక సుమన్ అయితే ఆంచెలు బగ్గ బాధపడుతుండు.
ఆయన కూడా బాధపడ్డాడే, ఆయన నేను చెప్పిన మాటలకు మస్తు బాధపడ్డాడు.
అదే ఫోన్ ఎత్తుతే బావ ఫోన్ చేస్తుంది
ఎందుకు అత్తన్నాడే
అదే చిన్న మాట
అల్ల లేదు, నెంబర్ లేదు అల్ల అలా నెంబర్ లేదు, కొత్త
కొడుకులు
చేసి కొద్దిగా
సెల్ కాలేదు.
అత్తన్నాడు.
ఎన్నో అత్తయ్య ఎన్నో పోతాయి అక్క, ఒక్క తల్లి కడుపు పుట్టినాం కాబట్టి మీరు అవే కడుపులో పెట్టుకోకుండ్రి.
అందరు నూరు మంది మెచ్చిండ్రు, అందరు అక్కయ్యలు మంచిగా కలిసి ఉంటుండని,
ఇప్పుడు మనల్ని ఆ చేయను లేరు, ఆ ఎనిమిది మంది అక్కయ్యలు మంచిగా కూడి ఉంటారు, మంచిగా కలిసి ఉంటారు.
అది కాపాడుకోవాలి మనం.
ఎప్పుడైనా కూడి ఉండాలా, మనం లొల్లులు గొడవలు పెట్టుకోవద్దక్క. మనం కూడి ఉంటేనే మన కొడుకులు కూడి ఉంటారు, మన భర్తలు కూడి ఉంటారు.
కొడుకులు కోడళ్ళు అక్కయ్యలు అందరం కలిసి ఉండాలి.
మళ్ళా అందరు కలిసి ఉండాలి కదా, మనం పగలు పంతలు పెంచుకుంటూ
బావ వచ్చిండుగా. బాగుంది.
మొన్నట్లు ఒళ్ళు ఇంకా తెగుతలేదు కదా.
ఏది
మొన్న సుమన్ని బగ్గ బెదిరించినవాట, బాధపడి అక్కకి చెప్పే.
ఏ సుమన్ అది నేను ఎందుకు బెదిరిస్తాం కానీ అయ్యో పెద్ద మనిషినే, ఎందుకంటే వీళ్ళు కళ్ళు బాధ అవుతారు కదా. ఇక ఎందుకు అంత బుద్ధి మాట చెప్పకపోతే ఆడు నా కొడుకైనా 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 అయ్యో ఈడిగిట్ట తాగుతుండొచ్చు మరి ఏ రోజు చెప్పిర్రు నాకు.
ఎప్పుడు మంచి మాట.
చెప్పినందుకు అదే కోపంతో పోయినా. అందరు ఆడనే ఉన్నారు ఓ పది మంది రాక ఉన్నవారికి ఏ ఇల్సు తాగుతురా అని ఇక బెదిరించిన.
ఈ సుమన్ థమ్స్అప్ తాగుతాడు,
థమ్స్అప్ తాగుతాడు సుమన్.
అందరూ
తిట్ల నేను బాగా బెదిరించిన
కోపం మీద బెదిరించిన
అంతే. ఆడు ఆడు నా కొడుకైనా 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 ఎందుకు బెదిరించుకుంటా?
ఈ కడుపులో ఏం కోపంతో
ఏం కోపం లేదు, కోపంతో ఎందుకు బెదిరిస్తా? యాడు తాగుతుండే కదా, అందరు కలిసి తాగుతురు, ఎందుకు ఇంకా మారుతారా? మారాలి, మంచిగా ఉండాలిరా, అందరు కలిసిమెలిసి అన్నదమ్ములు కలిసిమెలిసి మంచిగా ప్రేమతో ఉండాలని చెప్పిన అంతే.
మంది మంది ఎవరన్నా చెప్తే అలా
అరే ఫీల్ అయినారా సుమన్?
నేను ఫీల్ అవుతా.
బాధపడి లక్ష్మక్క చెప్తే లక్ష్మక్క బాధపడింది, సుమన్ బాధపడ్డాడు.
అట్లా బాధపడద్దురా. ఏ నీ అంద- ఆ బే- అరే కొడుకారే అందరికి బుద్ధి మాటలు చెప్తారా కదా, దానికి బాధపడద్దు,
నడిపక్క బాధపడ్డది, నడిపక్క కొడుకు బాధపడ్డాడు. ఎక్కడోళ్ళు అక్కడ నువ్వు ఓళ్ళు చెప్తే కొంచెం ఎగిరితే పరి
ఏ ఒక్కళ్ళు చెప్పిర్రు నాకు అక్కడ. నేను ఆ మేడి పెళ్ళించాలి రాగా ఆ మేడి పెళ్ళించాలి రాగా ఆడ ఎక్కడ గుట్ట కాడ నాకు ఆపి చెప్తారు, ఒకటి ఆగుతురు చేస్తున్నా అని నీ కోపంతోనే అయినా.
అది పెద్ద దాన్ని మాట అని
అదే కోపం మీద పోయినది.
కోపం మీద పోయినా అని
మంది మాటలకైనా కావేశం
ఏ కొడుకులైనా అని ఏ మరదలైనా ఓలైనా అని ప్రేమతో చూసుకోలేదా? అంత పగ ఎందుకు పెట్టుకున్నా?
ఇప్పటికైనా ఇప్పటికైనా కానీ ఎప్పటికైనా కానీ అందరం కలిసి మెలిసి ఉండాలంటే ఒక్కళ్ళు చెప్పిన మాట మనం వినొద్దు.
వినొద్దు మరి.
ఎందుకు వినొద్దు అంటే పగునోళ్ళు కొందరు ఉంటారు, బామున్నోళ్ళు కొందరు ఉంటారు. బామున్నోళ్ళు ఏమో మంచిగా ఉన్నారు అని అంటారు, పగున్నోళ్ళు ఏం చేస్తారు, ఎప్పుడు ఇది తీయాలి అని అనుకుంటారు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఎగిరిత పౌడు ఎందుకు?
ఓయ్. కోతులు చాందన మురికొచ్చింది ఇంట్లోకి ఏందో.
పది మంది అట్లా కలిసినట్లు మంది కన్నుసుకుంటది.
ఉంటది ఉంటది.
పోవాలని లొల్లి కావాలి, కొట్టడు కావాలి.
నాకే బాగా అనిపిస్తుంది అది.
ఆ, ఎంత ప్రేమ.
నువ్వు ప- మొన్న పండుగ రాబోయే చిన్న బాధపడలే నేను తెలుసా?
బాగా అక్కలు
శారద నేను చిన్న బాధపడలేము. మా హైదరాబాద్కి అంటే మీరు ఆ సుమన్కు సుధా ఫోన్ చేసిన, సుమన్ సుధా ఫోన్ చేసిన,
పోయినాం హైదరాబాద్కి. మీకు పనే ఉన్నది, ఇక మీరు కావాలని మీరు మొక్కలేరు, కావాలని మేము పోలేము, అంత కరెక్టే ఉంది. కానీ కాకపోతే మంది మాటలు మారవనం పోతే మళ్ళీ వచ్చేటికి ఇల్లు కాలిపోతుందంట. మంది మాట వినకుండా మనం శుభ్వార విని కళ్ళార చూసి ఏదన్నా మాట ఉంటే డైరెక్ట్ ముఖం పట్టుకొని మాట్లాడితే అన్ని కరెక్ట్ సెట్ అవుతాయి.
మనం కామా
కానీ మంది మాటలు పట్టుకునే
మాట్లాడుతున్నా అన్ని
మనం మనం మమ్మీ మనం కంటి ముందర చూసేటియే అక్కడ నమ్మత్తలేదు.
ఎగురుతుంది.
అలాంటిది ఒకరు తెప్పింది మాటిని మనం ముందుకొస్తే మనం మనం విడిపోవడానికి తప్ప వేరే ఏం లేదు.
మళ్ళా మళ్ళీ నువ్వు బెదిరించినావా అని నేను అంత ఫీల్ అయితలేను. తండ్రి తండ్రి కంటే ఎక్కువ ఆయన బుద్ధి చెప్తాడు, జ్ఞానం చెప్తాడు, తెలివి చెప్తాడు అని మాకు తెలుసు. ఆయన అంటే రెస్పెక్ట్ అని మాకు తెలుసు. ఆయన అంటే మాకు గౌరవం మేము ఇస్తాం, ఆయన ఇస్తాడు, మాకు అన్ని కరెక్టే, అన్ని కరెక్టే.
మంచిగా ఉండాలని ఆయన
కానీ కాకపోతే అనవసరమైన మాటలలో తిట్టుడు నాకు కొంచెం తప్పు అనిపించి నేను ఫీల్ అయినా గంతే. కానీ ఆయన మీద ఇప్పటికైనా అప్పటికైనా కానీ కూడి ఉండాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడు నీ కొడుకు తప్పు చేస్తాడు, కొడుకుని బెదిరించుకో. నా కొడుకు తప్పు చేస్తాడు, నా కొడుకుని బెదిరించుకుంటా. నా భర్త తప్పు చేస్తాడా, నా భర్తను బెదిరిస్తా. నీ భర్త తప్పు చేస్తాడు, నీ భర్తను బెదిరి వెనకేసుకుంటద్దు. వెనకేసుకున్నామా అది రాంగ్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు కథ ఎట్లా జరిగిందంటే ఆడ తప్పేంది ఒప్పింది అని తెలుసుకోకుండా కొద్దిగా తొందరపడ్డాడు బావ.
తొందరపడితే దూరం అయిపోతాం.
తొందరపడుట్లనే పిల్లగాళ్ళందరూ బాధపడ్డారు. మంది మాటలు తొందరపడద్దు.
మళ్ళా పిన్ని ఇప్పుడు వీళ్ళే పది మందికి చెప్పేటోళ్ళు, ఆ పది మందికి చెప్పేటోళ్ళు ఇప్పుడు సగం మంది ఎక్కడికి ఏమంటారు, మీ మీ గొడవలనే అంటగా మీరు మాట్లాడుకుంటలేరు అంటగా. అంటే ఇప్పుడు వీళ్ళు వాళ్ళకి చెప్తారనుకుంటారు, మీరే కరెక్ట్ లేరు, మీరు మాకు చెప్తుర్రా అత్త రావడానికి. అట్లా నేను అదే బాధ నాకు తట్టుకోలేకపోతున్నా.
కనుక్కున్న కడుపులో ఉండే ఉంటది అది.
ఇడిపోలట్టుగా ఉంటది కడుపులో, ఇడిపోలట్టుగా ఉంటది.
వాళ్ళు చూడొచ్చిన వాళ్ళు ఏమైంది ఏమైంది ఎందుకు లొల్లి పెట్టుకుంటారు అంటే, ఇది గిట్ల లొల్లి అయింది గిట్లా అంటారు. అట్లా అంటారా? ఏ అది పద్ధతి కాదు, నీకేమైంది అను, నీకు అనత్తలేదా?
మన మనల్ని మన మనల్ని
మంది మాటలేనా?
ఎందుకంటే మంది మాటలు పెద్ద పులి పెద్ద పులి లెక్కుండి
మంచి మనిషి నాకు మంచి అది అంటే నాకు ప్రాణమైన ఒక తల్లి లెక్క ఆడు కొడుకని కొడుకని ఎందుకు బెదిరించుకుంటా నేను? ఏదో అది సిచ్యువేషన్ అట్లా వచ్చింది.
ఆ రోజు ఎట్లనో అయింది అయిపోయింది, నువ్వు బాధ పెట్టుకోక.
ఇప్పుడు ఒక తల్లి పిల్లలు కాబట్టి ఎనిమిది మంది పిల్లలు కోడలంతా కలిసి
సుమను, ఇది ఒక్కటేసారి బెదిరించిండా, ఇంకెప్పుడన్నా బెదిరించిండా?
అప్పుడే బెదిరించిండు. కానీ
ఒకవేళ ఇంకెప్పుడన్నా బెదిరితే చెప్పు నాకు.
బెదిరియడక్క బావ అందరి
బాబాయ్ మంచోడు, నేను కూడా అనలేదా? అక్కడ కూడా గొడవైన కాడ కూడా నేను కూడా అన్నా బాబాయ్ మంచోడే. కానీ
ఇప్పుడు ఆయన భార్య విషయంలో నేను పోలేదా?
అవన్నీ ఉన్నాయి బాబాయ్.
అన్ని ప్రేమతోనే అన్ని మాట్లాడి నేను దోల్కాసుకోలేదా? నా కోడల్ని కొడుకుని దోల్కాసుకోలేదు.
నువ్వు అందరి దగ్గర తీస్తావు, ఒక్కరోజే మిస్ అయిపోయింది కానీ అందరి కలుపుకో తిరుగుతున్నావు.
మన జైచాల పోలేమా?
అవన్నీ చేసేపటికినగా నీకు అప్పుడు అంతగానో ఆయన మీద మీద పోతే నీకు గౌరవం ఇచ్చిండు, నువ్వు మంచి మనిషివి, నాకు సహాయపడుతుండు మా బాబాయ్.
ఒక మాట అట్లా పోతుంది పోయిందని
పట్టుకుంటా లేదా?
అయితే
అక్క అయినా తక్కువ మాట్లాడక ఎక్కువ మాట్లాడిండు పిల్లగాళ్ళకు బాధ కలిగేటట్టు మాట్లాడి
గంతే అయిపోయింది.
ఇప్పుడు అన్నదమ్ములంతా కలిసి ఉంటుంది,
వచ్చినాయని నేను వాళ్ళని ఎందుకు బెదిరించుకుంటా?
అన్నదమ్ములు కలిసి ఉంటుంది.
ఏదో అరే సుమన్ ఆనాడు చెప్పాను నాన్న, అది నే వింటున్నావు? ఎందుకంటే ఆడ మేము డిన్నర్ చేసుకున్నాం, చేసుకున్న వారికి ఆడ పది మంది కూర్చున్నాం. ఆయన కాడ ఇక మాటలు ఏదో వచ్చినాయి, ఏమో పలానా కాడ వెంకటాపురం కాడ గుట్ట కాడ తాగుతురంట కొడుకులు వాళ్ళు వీళ్ళు తాగుతున్నారు అంటే నేను ఎగిరితంతో కోపంతో వాళ్ళ మాటలు నచ్చిన ఏదో వచ్చినందుకు కొడుకులను తిట్టుకున్నా, వేరే వాళ్ళని తిట్టలేయ.
అరే గిట్ట తాగద్దురా, యాగం కాదురా అని చెప్పిన. బుద్ధి మాటలు చెప్పుకున్నా అని కొడుకులు ఫీల్ అవుతారని గిట్ట ఫీల్ అవుతారని అనుకోలే. వాళ్ళు మంచిగా కలిసి ఉండాలని నాకు కోరిక ఉన్నది అని కొంచెం బెదిరించుకున్నా అంతే.
ఆ బెదిరించింది తప్ప అని అన్నట్టు మాట్లాడుతున్నారు అట్లా.
ఇదే విషయం.
అదే త- తప్పేం
నా
అయితే తండ్రి వెనక తండ్రి అసుంటోని బెదిరిస్తే బెదిరించినావు కానీ ఇక ఇక నుంచి అయితే ఎందుకంటే ఇప్పుడు ఎదిగిన పిల్లగాళ్ళు ఇంత మాట మాట అంటే బాధపడతారు.
కాదు కానీ
ఇవి ఏంది చిన్న పిల్లలు అయితే దెబ్బ కొట్టినా పడతారు, మాట అన్నా పడతారు. పెద్ద పిల్లలు కాబట్టి ఒక పద్ధతితోటి బెదిరి బెదిరిస్తే నేనైనా ఒప్పుకుంటా, ఇంకోళ్ళన్నా ఒప్పుకుంటారు, పెద్ద మనుషులు కాబట్టి.
పెద్ద మనిషి పదకల పోయాడు కాబట్టి పిల్లలు ఆం కావద్దని చెప్పి
కానీ
ఆగు
బెదిరించిండు.
ఆ తప్పు చూసి తప్పు చూసి రెండు వేసినా కానీ నేను కూడా ఓపిక పట్టుకుంటా.
వాళ్ళేం తప్పు లేదు పోని.
ఆగు.
ఏదో ఇక తడుగో తడుపు నువ్వు అన్నావు కావచ్చు, అయితే అయింది అయిపోయింది, నువ్వేం ఫీల్ అవుతలేవు.
అది మంది మాటలు విన్నా, అది నేను మంది మాటలు విన్నా. ఆనాడు మీ చెల్లె మీరు కొట్ట చెల్లె వచ్చి లొల్లి పెట్టుకున్నా అని నేను సుధా బాధపడ్డా. ఎందుకే అవసరం లొల్లిలు గొడవలు అవసరమా, అందరం కలిసిమెలిసి ఎందుకు ఉండక ఇవన్నీ కథలు ఎందుకని సుధా నేను సుధా బాధపడ్డా, ఆమె సుధా బాధపడ్డది.
ఇంత మంచి ఊడుండి చాలా దూరం కాబట్టి అని
ఆయన ఏంది నాకు కోపం లేదు, కొడుకులు ఎంత కోపం లేదు, వాళ్ళందరూ మంచిగా కలిసిమెలిసి ఉంటే చాలు సంతోషం నాకు.
ఏదో ఒక మాట బెదిరించాడు కాబట్టి అందరం కలిసి ఉండమని.
నా వల్ల నేను చిన్న పొరపాట్ల వల్ల వాళ్ళు ఎందుకు అక్కచెల్లెలు కలిసి ఉండాలి, అన్నదమ్ములు కలిసి ఉండాలి, ఆ ప్రేమ నాకు చాలు.
అవు.
సుమన్ ఎందుకురా ఫీల్ అవుతావుతా, మంచిగా కలిసిమెలిసి ఉండాలి అన్నదమ్ములు మీరు, ఎందుకురా నా వల్ల మీరు ఇట్లా చేసుకున్నాడు ఎందుకు?
అంతే. మంచిగా ఉండాలి రా.
మన కుటుంబం మనకు గూడు ఉండకపోతే ఎట్లుంటది?
అది నాన్న అయ్యో నా వల్ల మీరు అది ఏదో లొల్లి అయింది, మీరు అన్నదమ్ములు ఎందుకు కలిసి ఉంటలేరా?
కలిసి ఉండాలి, అందరం కలిసి ఉండాలి, మాట్లాడుకొని
మాట్లాడుకోరు మీరు మీరు మాట్లాడుకోరు,
మీరు చూద్దాం
అందరం కలిసి ఉండాలి.
మాట్లాడుకోరు అక్క.
మాట్లాడుకోరు, అక్క అందరు కలిసి ఉండరు
నేను పిన్ని నేను ఆల్రెడీ చెర్రికి రెండు సార్లు ఫోన్ చేసిన. అప్పుడప్పుడు నేను ఫోన్ తెస్తున్నా, చేతే ఏం ఎత్తుండ అంటే ఫోన్ కట్ చేస్తుండు.
ఆగు.
నేను చేయమంటావు నేనేం చేయమంటావు
కడి ఎత్తుండా?
అలాగే
దానికి?
చేస్తారు. రమ్మన్
మాట్లాడుకోండి, అందరం కలిసి ఉండాలి.
మళ్ళా
ఇగో
ఫోన్ కట్ చేస్తే
మీకు
సరే నువ్వు ఇగో నువ్వు అన్నావు కదా,
రమ్మని
ఫోను ఏదో కోపన కట్ చేస్తారా, కట్ చేసినప్పుడు ఆ ఫోన్లో మాట్లాడుకో, డైరెక్ట్ మాట్లాడుకోరాదా?
మరి అరా సుమను, ఈ విషయంలో అయితే ఆయనకి ఏ కోపం లేదు.
ఫోన్లో మాట్లాడుకోవాలని ఏముంది?
మళ్ళీ ఎప్పుడన్నా మీరు ఇట్లా ఏమన్నా పక్క వాళ్ళ పని ఇట్లా గొడవలు పడ్డరు ఏంది?
ఏ లేదు,
ఇక అదే బాధ పెట్టుకుండొచ్చు.
ఈ విషయంలో అయితే ఆడ నన్నే బెదిరించిండు.
అందరు కలిసి ఉండాలి. అక్కయ్యలు, అన్నదమ్ములు, కొడుకులు, కోడళ్ళు అందరూ కలిసి ఉండాలి.
ఇగో చూసినా కట్ చేసిండా?
లేపుతలేడు.
మరి ఆరా మరి మొన్న లొల్లుల విషయంలో అయితే ఆయనకి ఏ కోపం లేదు మీ మీద, ఆడ నన్నే బెదిరించిండు.
ఫోన్ లిఫ్ట్ చేస్తలేను నాదాడు.
నారా
మరి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేడు పిన్ని?
అవురా కాదు,
మీది ఎక్కడన్నా మళ్ళీ గొడవ గిట్ల అయింది ఏంది?
అప్పుడు మాట్లాడలేవు మాకు.
మాటలేవు కరెక్టే కానీ మీరు ఫోన్లోనే మాట్లాడుకొని ఫోన్లోనే లిఫ్ట్ చేస్తలేడు అనుకునే బదులు ముక్కుసూటికి ఎంత ఎన్నిసార్లు కలుసుకోలేరు మీరు?
డైరెక్ట్ మాట్లాడుకోరు అందరు కలిసి.
డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు కదా. కొట్టుకున్నారా ఏమన్నా?
పో అమ్మ కాదమ్మా, ఫోన్లోనే కట్ చేయబట్టే ఇప్పుడు దగ్గరికి మాట్లాడితే వాడు వేరే మాట్లాడితే మళ్ళీ ఇంకొక వేరే గొడవ ఎందుకు?
ఓ అట్లా అనుకోవద్దు, అట్లా
అట్లా
నన్ను
అనుకోవద్దు.
అనుకోవద్దు, అట్లా అనుకుంటే ప పగలైపోతాయి.
పిలిపిద్దాం, అరే మీరు కలిసిమెలిసి మంచిగా ఉండరు, వాళ్ళు పిలిపిద్దాం.
ఏదో
పిలిపించి మాట్లాడదాం.
రమ్మన్ రే
పిలిపిద్దాం కానీ మీ ఇద్దరి సంగతి ఏంటిది? ఇక ఆగు బావ, వీళ్ళిద్దరి సంగతి ఏంటిది?
ఇద్దరి సంగతి ఏంటంటే ఏం లేదు కానీ చెల్లె, ఇక ఎవలకు పిల్లలు తెల తెలియని పిల్లగాళ్ళు ఒక మాట తెలిసినా తెలియకపోయినా కానీ అలా మాటలు పట్టుకొని మనం ఎగరకుండా మన పిల్లలకు మనం బుద్ధి చెప్పుకొని మనం కలిసిమెలిసి ఉందాం.
ఉమ్, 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 ఉమ్.
బాబాయ్
కానీ
ఓకే.
కలిసిమెలిసి ఉండు
పిల్లలు
పిన్ని మంచిగా
పోరి.
మాటలు పట్టుకొని మనం
కలిసి ఉండండి,
లే
ఎగిరితపడ్డాం అనుకో, వాళ్ళు కాబట్టి మనం దూరం అయిపోతాం.
దా దారు ఇద్దరు అట్లా కూడుండండి,
కలిసిమెలిసి పోండి.
కలిసి ఉండు.
మన కుటుంబం అంతా కూడుండండి అక్క.
ఆ, గట్ల కలిసి ఉండాలి. ఎనిమిది మంది అక్కయ్యలు కోడలు కొడుకులు అందరూ కలిసి ఉండాలి.
సో కలిసి ఉంటే ఇంత సంతోషం అనిపిస్తుంది.
ఇవన్నీ ఏమండి, మనం ఆ ముందు మన పిల్లల ముందు
పిల్ల రమ్మను.
మనం మనం
మనం ముందు
మనం ముందు
చెప్పినట్టు వాళ్ళు వింటారు, కానీ మనం చెడు నేర్పొద్దు.
నేర్పొద్దు.
అట్లా
అది నాకు అర్థమైపోయింది అక్క.
అంత సుఖం, సంతోషం, సుఖం, అందరు కలిసి ఉండాలి.
రామ్ చరణ్ ఏడు రామ్ చరణ్ అయితే అన్నదమ్ములను కూడా కలిపితే
లేడు కానీ
వాళ్ళని కూడా కలుపుదాం.
అన్ని అందరు కలపాలి.
అది ఆ ఫోన్ లిఫ్ట్ ఎటు పోయినట్టున్నాడు కానీ ఇంటికి అయిన తర్వాత ఆయనకి చెప్పుర్రి.
సరే చెప్తాం.
చెప్పు, నేను కూడా చెప్తా, ఆడికి వచ్చినాక ఇద్దరు
రామ్ చరణ్కు మనం సుఖ చెప్పుదాం.
ఫోన్ ఎందుకు?
మాట్లాడుకోరని చెప్తా.
సుమన్ ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎందుకు లేపుతలేవురా అని బెదిరిద్దాం.
మళ్ళీ కలిసి మళ్ళీ
సరేనా?
మా
మాట్లాడుకోర్రా అన్నదమ్ములు
ఏ ఇక
కలపాలిగా
మాట్లాడుకోర్రు.
మాట్లాడుకుంటారు, మేము చెప్తాం కదా, మేము చెప్తే ఏం టెన్షన్ లేదు.
చెప్పి మళ్ళీ అందరు వాళ్ళు కలపాలి, వాళ్ళ ఐదుగురు అన్నప్పుడు కలపాలి.
కలుపుడే మాట్లాడుకునుడే.
అన్నీ అయిపోతాయి, మంచిగా కలిసి ఉండుర్రి,
మళ్ళీ ఈ అన్న పోయి ఆ తమ్ముడికి ఎప్పుడు, ఆ అన్న పోయి ఈ తమ్ముడికి ఎప్పుడు, ఇట్లా చుట్టుకుంటే
సరే నాన్న,
సరే సరే
లెక్క చుట్టుకుంటుంది అన్నమాట.
అన్నదమ్ములు కలిసి మెలిసి మంచిగా ఉండుర్రి. ఓకే నాన్న?
సరే సరే సరే.
ఓకే నాన్న, మంచిగా ఉండుర్రి.
మంచిగా ఉండుర్రి. ఇక సంతోషం, సంతోషం కొద్ది మంచిగా ఉండు.
తమ్మి అందరు కలిసి ఉండుర్రి. అదినే ఓకేనా? ఏం ఫీల్ కాకు,
దసరాకు మేకను కోసుకుందాం, ఇంకేంది, మనిషి ఒక పాలు.
కోసుకుంటాం ఇంకేం.
దావత్ మరి బాబాయ్, అది బాబాయ్ ఇస్తాడు.
ఏమో పండుగ వస్తుందంట, ముందే కోసుకుందాం.
సరే
బాబాయ్ రెండు రెండు పాలు, మళ్ళీ
ఇక ఇప్పుడు
ఓకే ఓకే
ఒక్కొక్క పాలు.
ఒక మాట చెప్పన్నా, ఇప్పుడు అక్కని బాధ పెట్టినందుకు, సుమని బాధ పెట్టి అందరిని బాధ పెట్టినందుకు మొన్న పండుగకు లేరు, ఎట్లా లేరు, అప్పుడు వాళ్ళు మిస్ అయ్యారు కదా. ఇప్పుడు నువ్వు సొంత మేకగోను, వాళ్ళకు మంచి కొంచెం కూర పెట్టు, ఇంకే
ఓకే
అంటే రెండు రోజులు నువ్వు తీసుకో, ఒక సగం నాకు చేసి.
సరేనా?
అంటే మంచి కొంత పెట్టండి, ఎంత పెడతావు
ఓకే. మంచి కిలో కిలో రెండు కిలోలు పెడతాము.
మళ్ళా కిలో కిలో
అంటే
పదమూడు కిలో మేక వాడితే మనిషికి ఇచ్చి మొత్తం తింటాడు.
ఓకే
ఎందుకు కిలోనే పెట్టు, మట్టి కిలో
ఏ లేదు,
ఏ
పెట్టు.
ఆయన మటన్ బాగా తినడు రా, మటన్ బాగా తినడు.
మంచి ఒక కిలో, మంచిగా ఒక కిలో. ఓకే, ఈత కలితే ఆటికలు తెప్పిస్తా.
ఇక చెప్పన్నా, ఇక మనం వాళ్ళని తోలుకొచ్చుకొని తినబెట్టుకుంటే ఒక్క పుంట తింటారు. వాళ్ళకు మనం నువ్వు తెచ్చిన ఒక మేక తెచ్చి అక్కలందరికీ ఇక మంచికి రెండు కిలోల మూడు కిలోల అంత కూర పెట్టు, ఇంకే
కూర పెడతా ఇంకేం, మంచిగా ఒక
రెండు
ఎట్లా బాగా తినవురా.
కిలో రెండు కిలోలు పెడతా.
కిలోలు చాలు, మూడు కిలోలు వద్దు, రెండు కిలోలు చాలు.
అయితే మొన్న మీరు తినని దానికి నేను చాలా ఫీల్ అయినా కదా ఈ విషయంలో. ఈ పండుగ వస్తుంది దసరా,
ఏమన్నా పండుగ చేసుకున్నప్పుడు అక్క
సరే సరే
ఓకేనా?
పిలిపించుకొని తినబెట్టుకోవాలి.
సరే.
ఓకేనా?
మాకు తొమ్మిది రోజులు ఒక్క పొద్దు కాబట్టి.
ఈ తమ్ముళ్ళు అయితే మీరు అందరు మంచి కలిసిమెలిసి ప్రేమతో ఉండుర్రి.
ఉండాలి ఉండాలి. మరి ఈ మాటలు మా అందరినీ అక్కని అందరు నవ్విపియాలంటే ఒక పాట పాడాలి.
ఏం పాట?
ఒకసారి మెట్టుకెళ్ళ వాడిన వాళ్ళు ఒక పాట పాడాలి.
ఇట్లా ఇట్లా
పాట కాదు, అందరి మోకాలు చూస్తే నువ్వెందుకు నవ్వుతలేదు? నవ్వుతున్నావు కానీ రోపటి రోపటి నవ్వుతున్నావు.
అందరు నవ్వుతుండ్రు, నువ్వు నవ్వుతలే ఉంటుండు, నవ్వుతున్నావు.
ఇలా ఇలా
నవ్వాలంటే ఒక జోక్ చేయాలి నువ్వు.
కాలు మొక్కుతావో దేవుడు, గుళ్ళమన్ను వత్తువో దేవుడు.
ఏది ఇది ఎక్కడ జోకు?
డాన్స్
అక్కడ మా మా బావ
అక్కడ జోకు మెట్పల్లి
ఒక డాన్స్ డాన్స్ ఎట్లా?
చనిపోయిన
ఏమున్నాయి? కాలు మొక్కుతావో దేవుడు.
ఆయన ఈ జోక్స్ ఎన్నిసార్లు అయినా అంటే అన్నిసార్లు అయినా బుద్ధి అవుతుంది నాకైతే.
కరెక్ట్.
మంచిగా ఉంది జోక్స్.
Laxmi Laxmi అఘోరా
అగోరా.
అగోరా.
అఘోరా లక్ష్మి.
ఓకేనా? అందరు కలిసిమెలిసి ఉండుర్రి.
సరే.